దుష్టశక్తి నుంచి ప్రజలను కాపాడేటువంటి దైవశక్తి అనేటువంటి కాన్సెప్ట్తో మనం అనేక సినిమాలు చూసాం. అరుంధతి ఉదాహరణకి, అంటే అక్కడి నుంచి కనుక చూసుకుంటే అరుంధతి చూసాం, తర్వాత అఖండ చూసాం. ఇలా అనేక సినిమాలు గతంలో ఈ ఈ కాన్సెప్ట్తో వచ్చినటువంటి పాత సినిమాలు అనేకం ఉన్నాయి. అయితే ఈరోజు రిలీజ్ అయినటువంటి ఓదెల టూ అదే ధోరణిలో నడిచేటువంటి ఒక ఫ్లాట్ స్టోరీ. అంటే ఒక గ్రామంలో ఒక దుష్టశక్తి ఉంటుంది. అంటే దుష్టశక్తి అంటే అతను అక్కడ ఆడపిల్లల మాన ప్రాణాలకి రక్షణ లేకుండా వ్యవహరించేటువంటి ఒక వ్యక్తి. అతను వివాహమైనటువంటి అమ్మాయిల్ని తీసుకెళ్ళిపోయి తను అనుభవించి చంపేస్తూ ఉంటాడు. అది పరిస్థితి. అతన్ని అతని భార్య చంపేస్తుంది. చంపేసిన తర్వాత ఊరి వాళ్ళందరూ కలిసి అతనికి ఒక శిక్ష విధిస్తారు. చనిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత ఆ శవానికి ఒక శిక్ష విధిస్తారు. ఆ శిక్ష విధించటం వలన ఆ శవం ఆ ఊరి మీద పగ పెంచుకుని ఆ ఊరి మీద ఆ పగ సాధించటానికి చేసేటువంటి ప్రయత్నాలని దైవశక్తి అలా ఆపింది అనేది కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ వాళ్ళు అనుకున్నప్పుడు బాగానే ఉంది, కానీ ఎగ్జిక్యూషన్కి వచ్చేసరికి నేను చెప్పినట్టుగా అరుంధతి అలాగే అఖండ ఈ సినిమాల పోకడలన్నీ మనకు తెర మీద కనిపిస్తాయి. సంపత్ నంది కమర్షియల్ డైరెక్టర్గా సక్సెస్ఫుల్ ట్రాక్ రికార్డు ఉన్నటువంటి డైరెక్టరే. ఆయన ప్రొడక్షన్ సైడ్ వచ్చి మధు ప్రొడ్యూసర్గా ఆయన రూపొందించినటువంటి సినిమా. అశోక్ తేజ డైరెక్ట్ చేశాడు ఈ సినిమాని. తమన్నా భాటియాతో ఆ ప్రధాన పాత్రను చేయించారు. అలాగే హెబ్బా పాటేల్ వీళ్ళందరూ ఉన్నారు సినిమాలో. ఉన్నప్పటికీ కూడా అంటే గతంలో వచ్చినటువంటి ఓదెల్లా అది ఆడియన్స్లో ఒక క్యూరియాసిటీని క్రియేట్ చేసింది. అంటే స్క్రీన్ ప్లేలో మ్యాజిక్ ఉంది దానిలో. మర్డర్స్ ఎలా జరుగుతున్నాయో తెలియని ఒక కన్ఫ్యూజను, వాటిని క్లారిఫై చేయటము ఈ ధోరణిలో నడుస్తుంది పార్ట్ వన్. దాంతో ప్రేక్షకులకి మీరు ఏ కథ అయినా చెప్పండి, దైవ సంబంధమైన కథ చెప్పండి, లేకపోతే అపరాధ పరిశోధన తరహా కథ చెప్పండి, కుటుంబ కథా చిత్రాన్ని తీయండి, యాక్షన్ స్టోరీ తీయండి, ఏం చేసినప్పటికీ ప్రేక్షకుడిని థియేటర్లో ఎంగేజ్ చేయగలగాలి, ఎంటర్టైన్ చేయగలగాలి, ఎమోషనలైజ్ చేయగలగాలి. ఇవి ఏవి చేయకపోయినా జనాలు చిరాకు పడి బయటకు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. ఈ సినిమా విషయంలో కూడా అదే జరిగింది. అంటే పార్ట్ వన్లో ఆ క్యూరియాసిటీని మెయింటైన్ చేయగలిగారు. స్క్రీన్ ప్లేలో కొంత దానికి సంబంధించినటువంటి మ్యాజిక్ నడిచింది. ఈ హత్యలు ఎలా జరుగుతున్నాయి ఏమిటి అని కొంచెం ప్రేక్షకుడు క్యూరియస్గా ఫీల్ అయ్యారు. కానీ ఇందులో మొనాటనస్గా అనిపించింది. ప్రతి హత్య ఒకే ధోరణిలో జరగటము, ఏమిటిది అంటే ఆడియన్స్‌కి ఏం జరగబోతుందో అర్థమైపోయేటువంటి పరిస్థితి. అలాగే ముడులు వేసుకుంటూ ఫస్ట్ హాఫ్, ముడులు తీయటంలో ఒక ఉత్కంఠ కలిగిస్తూ ఇప్పుకుంటూ వెళ్ళటం సెకండ్ హాఫ్ అనేది ఒక ఫార్ములాగా మన కమర్షియల్ డైరెక్టర్లు వాళ్ళ మెదళ్లలో తిష్ట వేసుకుని పోయినటువంటి ఒక వ్యవహారం. ఈ సినిమాలో కూడా అలాగే ఆ ముళ్ళు విప్పేటువంటి పద్ధతి ప్రేక్షకులకి చాలా చిరపరిచయం అయినటువంటి పద్ధతిలో నడిచిపోయింది. దాంతో ఎక్కడ ఎవరికి ఏ రకమైన క్యూరియాసిటీ లేదు. అలాగే ఎమోషన్ కూడా ప్రాపర్‌గా పలకలేదు. చివరిలో దైవ సాక్షాత్కారం జరగటం అనేది కూడా అది ఆడియన్స్‌ని ఎమోషనలైజ్ చేసే లెవెల్లో పండలేదు. ఆ పండకపోవడంతో ఏ రకమైన ప్రభావము ప్రేక్షకుల మీద వెయ్యని ఒక నిష్ప్రయోజనమైనటువంటి ప్రయత్నంగా ఓదెల టూ అనేది మిగిలిపోయింది. సంపత్ నందితో పాటు దాదాపు అర అరడజను మంది రైటర్లు ఈ సినిమా కోసం పనిచేశారు. ఇంతమంది పనిచేసినప్పటికీ అంటే ప్రతి సీన్ని వాళ్ళు బాగానే చిత్రిక పట్టారు. కానీ వీటన్నిటినీ కలిపేటువంటి ఒక అంతఃసూత్రం ఉంటుంది. ఆ అంతఃసూత్రము అలాగే దాన్ని ప్రజలకు చెప్పేటప్పుడు ఆడియన్స్ చాలా క్యూరియస్‌గా ఉండేలాగా దాన్ని డిజైన్ చేయటంలోనూ దారుణమైన వైఫల్యం అయితే చెందారని చెప్పక తప్పదు. అందుకని ఈ సినిమా థియేటర్‌లో ఎలాంటి ఫలితాన్ని సాధిస్తుందో కూడా చెప్పలేని పరిస్థితి. మ్యాక్సిమం ఇది ఫ్లాప్ దిశగా వెళ్ళే కండిషన్‌లోనే ఉంది సినిమా. అయితే ఈ తరహా సబ్జెక్ట్ ఎందుకు ఎంపిక చేసుకున్నాడు ఆయన సంపత్ నంది అంటే, అంటే రైటింగ్ సైడ్ సూపర్విజన్ కూడా తానే నిర్వహించినట్టుగా చెప్పుకున్నాడు ఆయన. అలాగే పాయింట్ కూడా తనదే అన్నాడు. ఆ పరమేశ్వరుడే తనతో ఈ కథ రచింపజేశాడు అని కూడా ఆయన కొన్ని ఇంటర్వ్యూస్‌లో చెప్పుకున్నారు. ఇంత కష్టం తాను చేశాను అని చెప్పుకున్నటువంటి ఆయన, ఆయన్నే ప్రధానమైనటువంటి ముద్దాయిగా భావిస్తే ఈ కథ ఈ సినిమాకు సంబంధించి ఆయన చేసినటువంటి ప్రధానమైన లోపం ఏంటంటే, ఆయన ఎక్కడ ఏమనుకున్నాడు, ఏమనుకుని ఈ సబ్జెక్ట్లోకి ఎంటర్ అయ్యాడంటే, థియేటర్లకి ఆడియన్స్ రావడం లేదు, చాలా వరకు స్క్రీన్స్ మూతపడుతున్నాయి, థియేటర్లకి ఆడియన్స్ని రప్పించాలంటే దీనిలో థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇచ్చేటువంటి కంటెంట్ కావాలి అనేది ఒక అభిప్రాయం ఉండొచ్చు ఆయన. కానీ థియేటర్కి ఆడియన్స్ని రప్పించడానికి థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇచ్చేటువంటి సబ్జెక్టు అనే పేరుతో విఎఫ్ఎక్స్ మీద ఎక్కువ ఖర్చు పెట్టిస్తే, దాని మీద ఎక్కువ కేంద్రీకరణ జరిగితే అది థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అంటే ఫోన్లో చూస్తే అది ఆనదు కాబట్టి థియేటర్కి వెళ్ళి తీరాలి అనుకుని ప్రేక్షకులు థియేటర్కి వస్తారని అనుకున్నాడు ఆయన. కానీ ఆ విఎఫ్ఎక్స్‌ని వాళ్ళకి కనెక్ట్ చేసేటువంటి ఒక ఎమోషన్ కూడా క్యారీ అవ్వాలి కదా! అప్పుడు మాత్రమే ఇవన్నీ ఆడియన్స్ గుర్తిస్తారు. గుర్తిస్తారు. వాళ్ళని కథతో కనెక్ట్ చేయాలి. చేసిన తర్వాత ఇవన్నీ ఎన్హాన్స్ చేస్తాయి. కానీ ఇక్కడ ప్రధానమైన సూత్రంలోనే తప్పుంది. ఆ తప్పు ఉండటంతో ఏది కూడా ప్రేక్షకులని ఆశ్చర్యపరచదు, అబ్బురపరచదు, అలాగే ఎమోషనలైజ్ చేయదు. ఫస్ట్ హాఫ్ కొంత బెటర్‌గా నడిచినప్పటికీ సెకండ్ హాఫ్ మరీ లూజ్‌గా వెళ్ళిపోయింది. పర్టికులర్‌గా హెబ్బా పటేల్ క్యారెక్టర్ ఎండింగ్ వరకు కొంచెం పర్వాలేదు. అక్కడి నుంచి టోటల్‌గా ఫ్లాట్‌గా వెళ్ళిపోయింది సినిమా. దాంతో సంపత్ నందికి ఓదెల టూ అనేది ఏ రకమైనటువంటి పాజిటివ్ రిజల్టు ఇచ్చే పరిస్థితిలో అయితే లేదు సినిమా. ఇది ఈ మధ్య కాలంలో థియేటర్లోకి హడావిడిగా వచ్చి, అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ చేయటం అనేది కూడా చేశారు ఈ సినిమాకి సంబంధించి. చాలా హైప్ క్రియేట్ చేశారు, ప్రమోషన్కి చాలా కష్టపడ్డారు. ఇంత కష్టము బూడిదలో పోసిన పన్నీరు అయిందని చెప్పక తప్పని పరిస్థితిలో అయితే సినిమా ఉంది Odela two. Sorry to Sampath Nandi. ఈ సినిమాకి నేను ఇస్తున్నటువంటి రేటింగ్ టూ. అది కూడా ఈ సినిమాకి సంబంధించి టెక్నికల్ అంశాలు